హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే చాలామంది మనకు ఓపీకి వస్తారు. అంటే మనకు Periods Regularగా ఉన్నాయి మేడం, మేము 2 to 3 years నుంచి ట్రై చేస్తున్నాం, అయినా pregnancy అందలేదు, దానికి రీజన్ ఏమై ఉంటుంది అని అడుగుతూ ఉంటారు. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఈవెన్ దో Periods Regularగా ఉన్నా కానీ అంటే మనకు it depends, ovulation అనేది కరెక్ట్గా అవుతుందా లేదా, ప్లస్ విడుదలైన ఎగ్ క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎగ్ క్వాలిటీ బాగుంటేనే మనకు pregnancy ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఎగ్ క్వాలిటీ సరిగా లేకపోయినా, లేదు ఓవులేషన్ ఇర్రెగ్యులర్గా అవుతుంది, ఆర్ ఎల్స్ యాన్ ఓవులేషన్, ఓవులేషనే అవ్వట్లేదు అన్నప్పుడు కూడా మనకు కన్సీవ్ అవ్వడానికి అంటే ఇబ్బంది అవ్వచ్చు. అది కాకుండా ఇంకోటి ఏంటంటే age of the patient కూడా వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు లేడీస్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకు నెంబర్ ఆఫ్ ఎగ్స్ తగ్గుతాయి, plus at the same time egg quality కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. That's one thing. And only lady ఫ్యాక్టరీ కాదు కదా, ఈవెన్ హస్బెండ్ సైడ్ నుంచి కూడా హస్బెండ్స్ ఏజ్ ఎక్కువగా ఉన్నా కానీ స్పర్మ్ క్వాలిటీ కానీ దాని మొటిలిటీ కానీ మార్ఫాలజీ కానీ ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటుంది. At the same time count తక్కువ ఉన్నా ఆర్ ఎల్స్ మొటిలిటీ సరిగా లేకపోయినా మనకు ఎగ్ రిలీజ్ అయినా కానీ ఎగ్తో వెళ్ళి వీర్యకణం కలిసేది అనేది ఇబ్బందిగా ఉండొచ్చు. So that could be one reason. అంటే ఓన్లీ ఫీమేల్ ఫ్యాక్టరే కాకుండా మేల్ ఫ్యాక్టర్ కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. అది కాకుండా మనకు habits like excessive alcohol consumption కానీ లేకపోతే స్మోకింగ్ అలా చేసే వాళ్ళకు కూడా మనకు ఫర్టిలిటీ ఇష్యూస్ అనేది దారితీస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎండోమెట్రియం లైనింగ్. ఇప్పుడు యూట్రస్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఈవెన్ దో తినకి Periods Regularగా ఉంది, ఓవులేషన్ అంతా కరెక్ట్ గానే అవుతుంది, హస్బెండ్ సైడ్ నుంచి వీర్యకణాల కౌంట్, కదలిక, మార్ఫాలజీ అంటే shape of the sperm cells ఇవన్నీ కూడా నార్మల్ గానే ఉన్నాయి. బట్ స్టిల్ యూట్రస్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మనకు మళ్ళీ pregnancy రావడానికి ఇబ్బంది అవ్వచ్చు. యూట్రస్లో ప్రాబ్లమ్స్ అంటే లోపల ఎండోమెట్రియంలో ఐదర్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, అంటే ఇంప్లాంటేషన్ పొటెన్షియల్ తక్కువగా ఉన్నా, లేదు ఎండోమెట్రియల్ పాలిప్స్ అంటే దుర్మాంసం లాగా ఎక్స్ట్రా గ్రోత్స్ ఉన్నా, లేదు ఫైబ్రాయిడ్స్ అంటే గర్భసంచిలో కంతులు ఉన్నా, లేదు యూట్రైన్ సెప్టమ్ అంటే యూట్రస్లో కొంచెం అడ్డుగోడ లాగా ఉంటుంది కొందరికి. సో అట్లా ఏమైనా యూట్రస్ లోపల ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనకు pregnancy రావడానికి ఇబ్బంది అవ్వచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫెలోపియన్ ట్యూబ్స్. ఇప్పుడు కొందరికి ఏంటంటే అన్ని నార్మల్ గానే ఉంటాయి, ఈవెన్ దో మనం స్కాన్ చేసినప్పుడు యూట్రస్ కూడా అంతా నార్మల్ గానే ఉంటుంది. ఒక డౌట్ ఏంటంటే మనకు ట్యూబ్స్ అనేది ఓపెన్ ఉన్నాయా లేవా, ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి అనుకోండి, సో రిలీజ్ అయిన ఎగ్ అది అటే ఉండిపోద్ది అండ్ వీర్యకణము పై వరకు వెళ్ళినాకనే అది ఎగ్తో కలవలేకపోతుంది. అదే ట్యూబ్స్ బ్లాక్ ఏమైనా ఉన్నాయా అనేది కూడా మనం రూల్ అవుట్ చేసుకుంటాం. సో మీరు ఏంటంటే లైక్ Periods అంతా రెగ్యులర్ గానే ఉన్నాయి కదా అని చెప్పేసి అలా ఎక్కువ రోజులు నార్మల్ గానే ట్రై చేస్తాము అన్నట్టుగా కాకుండా మనకు మాక్సిమం ఏంటంటే అప్ టు 1 year వరకు మీరు వెయిట్ చేయొచ్చండి. అప్పటికి కూడా pregnancy అందలేదు అంటే మాత్రం జస్ట్ రొటీన్ చెకప్కి మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళేది ఉంటుంది. మీరు వచ్చినప్పుడు ఏంటంటే మనం బేసిక్ ఎవాల్యుయేషన్ అంటే లేడీస్ సైడ్ నుంచి అన్ని నార్మల్ ఉన్నాయా, హస్బెండ్ సైడ్ నుంచి అన్ని ఓకేనా, స్కాన్ చేసి యూట్రస్ పరంగా ఓకేనా, లేకపోతే యూట్రస్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మోస్ట్ ఇంపార్టెంట్ ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా, ఏమైనా బ్లాక్ ఉందా, ఇవన్నీ రూల్ అవుట్ చేసుకుని అప్పుడు మీరు న్యాచురల్ సైకిల్ ట్రై చేయడమా, లేకపోతే సింపుల్ టాబ్లెట్స్ ట్రై చేసుకోవడమా, లేకపోతే ఏమైనా నెక్స్ట్ మెథడ్ లైక్ IUI IVFకి ఏమైనా వెళ్ళేది అవసరం పడుతుందా అనేది మీ రిపోర్ట్స్ బట్టి డిసైడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.